ఎందుకంటే ఆయన మీద భగవంతుడి రెండు చేతులు ఉంటాయి. అవి దాటితేను ఆయన దగ్గరికి ఆయన దాకా వెళ్ళడం. భగవంతుడు తొందరగా ఎందుకు ఆగ్రహిస్తాడు అంటే తన జోలికొచ్చిన వాళ్ళ విషయంలో ఆయన ఆగ్రహించడు. భగవంతుడున్నాడని తిరుగులేని నమ్మకంతో భక్తితో బతికేవాడి జోలికి వెళ్తే మాత్రం వదిలిపెట్టడు. నేను వెంటనే శిక్ష ఎందుకు వేస్తాను అంటే కొన్ని కారణాలు చెప్పాడు భాగవతంలో. అందులో మొదటి కారణం ఏది చెప్పాడంటే, శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు విప్రకోటియందు ధర్మ పదవి ఎందు తవిలి నాయందు వాడెన్ననడుగునాడే హింసనుందు అన్నాడు. శుద్ధ సాధులందు ఆయన్ని నమ్ముకుని బ్రతికేటటువంటి పరమ భాగవతోత్తములైన వాళ్ళ మీద నోరుంది కదా అని జారితే ఆయన వదిలిపెట్టడు. వాళ్ళ మనసు బాధపడిందో ఆయన అంగీకరించడు. ఆయన క్షమించాలంతే. మళ్ళీ క్షమించి ఆయన ప్రార్థన చేయాలి, స్వామి తెలియకన్నారు వదిలేయండి అని. ఆయన నిజంగా చాలా బాధపడ్డాడు అనుకోండి, అది కట్టి కుడిపేస్తుంది. ఎందుకనంటే ఈశ్వరుడు వెంటనే కర్మఫలితంగా ఇచ్చేస్తాడు దాన్ని. కాబట్టి ఆయనని కాపాడుకుంటూ ఉంటాడు. అదే భాగవతంలో పోతన గారు అంటారు, రక్షణము లేక సాధుడు రక్షితుడగు సమత చేసి రాయుడులందున్, రక్షణలు వేయి కలిగిన శిక్షితుడగు కలుడు పాపచిత్తుండగుటన్. ఆయనకి సమబుద్ధి ఉంది. ఆయన అంతటా బ్రహ్మమును చూస్తున్నారు. ఆయన అసలు ఎవ్వరిలోనూ భిన్నభావంతో లేరు. అది సమతామూర్తి, అంతటా ఒకే భావన. అందుకే రక్షణము లేక సాధుడు రక్షితుడకు సమత చేసి రాయుడులందున్. అంతటా బ్రహ్మమే, బ్రహ్మము కానిది లేదు. ఆ స్థితిని పొందలేకపోతున్నవాడు, జీవుణ్ణి అనుకుంటున్నవాడు ఎవరున్నారో వారి కోసం కిందకొచ్చి ఆయన్ని కూడా స్థితి అందుకొమ్మని బోధ చేస్తున్నారు ఆయన. అప్పుడు రక్షణ ఎవరు చేయాలి అటువంటి సాధుపురుషుణ్ణి? అప్పుడు ఆయన కిందకి దిగొచ్చేసి పరమ భాగవతోత్తముడుగా సాధుపురుషుడుగా భక్తితో కిందకొచ్చి జ్ఞాని నిలబడి ప్రచారం చేసినప్పుడు రక్షించుకోవడం ఈశ్వర కర్తవ్యం. అందుకే అటువంటి వాడు ఆపద పొందకుండా భగవంతుడు కాపాడతాడు. చుట్టూ ఎన్ని రక్షణలు పెట్టుకున్నా మనసంతా పాపంతో నిండితే వాడు తాను పెట్టుకున్న రక్షణలు ఎన్ని ఉన్నప్పటికీ మరణిస్తాడు. రక్షణము లేక సాధుడు రక్షితుడకు సమత చేసి రాయుడులందను, రక్షణలు వేయి కలిగిన శిక్షితుడగు కలుడు పాపచిత్తుండగుటన్. పాపచిత్తమే అలా మరణించడానికి కారణమైపోయింది. అందుకే చూడండి, అన్నీ తెలిసిన వాడికి అమావాస్య మరణం, ఏమీ తెలియని వాడికి ఏకాదశి మరణం అని ఓ ముతక సామెత లోకంలో. కాబట్టి అటువంటి నిర్భయత్వ స్థితి ఏదైతే ఉందో అది నిరాతంకాయ నమః.
ఈ రెండిటి దగ్గరే ఆగిపోతే నిర్భయత్వ స్థితి అని పరిపూర్ణంగా అనిపించుకోదు. నిర్భయత్వ స్థితికి పరాకాష్ఠ ఎక్కడ అంటే పట్టుదల, కార్యాచరణ యందు పట్టుదల. ఒక కార్యం చెయ్యాలి అని అనుకున్నారనుకోండి, ఎన్ని ప్రతిబంధకాలు వచ్చినా అధిగమిస్తూ ఆ కార్యక్రమాన్ని చేస్తారు. ఇప్పుడు భర్తృహరి ఒక మాట అంటాడు, శ్రారభ్యతే నఖలు విఘ్నభయేన నీచైః ప్రారభ్య విఘ్ననిహతా విరమంతి మధ్యాః విఘ్నైర్ముహుర్ముహురపి ప్రతిహన్యమానాః ప్రారబ్ధముత్తమ గుణా న పరిత్యజంతి. లోకంలో మూడు రకాలుగా ఉంటారు. కొంతమంది ఏమిటి అంటే అసలు ఏ కార్యాన్ని మొదలు పెట్టరు. ఎందుకు మొదలు పెట్టరు అంటే, మీరు ఏదైనా అన్నారనుకోండి, రేపు తెల్లవారుజామున మనం 4ంటికి బయలుదేరదాం అన్నారనుకోండి, 4ంటికి చీకటి, కుక్కలు చాలా విపరీతంగా ఉన్నాయి, ఏదైనా పీకితే మీద పడి అసలు బయటికి రావడానికి అవకాశం ఉంటుంది ఏంటి? ఆ చీకట్లో బయటికి రాగానే ముందు 10 కుక్కలు చుట్టుముడతాయి, అందుకని వద్దు 4ంటికి అంటాడు. ముందు ఆయన ఏంటంటే ఆరంభింపరు నీచమానవులు అని ఆంధ్రీకరిస్తాడు. అసలు ఏదైనా మొదలెడదాం అనేటప్పటికీ ఆయన అందులో ఉన్న కష్టం చెప్పి వద్దులేండి అంటాడు. అందుకని వాడు ఏ పని చేయడు. ఏ పని చేద్దామన్నా అందులో ఈ కష్టం ఉంది కదండి, మనకి ఎందుకు వచ్చిన గొడవ అంటాడు. అది నీచమానవ సంస్కృతి అంటాడు భర్తృహరి. రెండో వాళ్ళు ఉంటారు, వాళ్ళు మొదలెడతారు. విఘ్నం రాగానే, అంటే ఏదైనా కష్టం రాగానే, చూసారా ఇలాగే ఉంటుంది, మనకి ఎందుకు వచ్చిందంటారు, ఏదో ప్రశాంతంగా పడి ఉండక అని వదిలేస్తాడు. మూడో ఆయన ఉంటాడు, ఎన్ని విఘ్నాలు రానివ్వండి వదలడు. ఒకసారి చెయ్యాలనుకున్నాడు, చేసి తీరుతాడు అంతే, దాన్ని సాధిస్తాడు. కింద పడతాడు, మీద పడతాడు, నానా కష్టాలు పడతాడు, తనే పూనుకుంటాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు. మొత్తానికి తాను ఒకసారి సంకల్పం చేసిన కార్యక్రమాన్ని మాత్రం వదిలిపెట్టడు, పూర్తి చేసి తీరుతాడు. అది ఉత్తమ పురుష లక్షణం. అలా విఘ్నమునకు భయపడకుండా కార్యసాధన చెయ్యగలిగిన స్థితికి ధైర్యమని పేరు. అది ఉంటే నిరాతంకాయ నమః అంటే ధైర్యం అన్న మాట కొన్ని విషయాల్లోనే కొంతమందికి అన్వయం అవుతూ వస్తుంది. అసలు ఆ ధైర్యం అన్న మాట ఎన్ని రకాలుగా అన్వయం అవ్వాలో అన్ని రకాలుగాను అన్వయం అయిపోయిన వారు ఎవరైనా ఉంటే shankaracharya లు వారు.